Welcome to Cook at Home మంచి రుచి కోసం. ఇవాళ మన వీడియోలో కరకరలాడుతూ స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడాని ఎలాంటి ఫుడ్ కలర్ యూస్ చేయకుండా బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా అసలు ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా అరకిలో చికెన్ బోన్లెస్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మైదా పిండి, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, నిమ్మకాయ రసం, బియ్యం పిండి, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, కారం, ఉప్పు. ఫస్ట్ చికెన్ని బాగా వాష్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ ఉండేలాగా చూసుకుంటే బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు వేస్తున్నాను. అలానే కారం, కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను నేను, స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పి. తర్వాత గరం మసాలా, అలానే ధనియా పౌడర్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, బియ్యం పిండి. బియ్యం పిండి ఎందుకు యాడ్ చేస్తున్నానంటే క్రిస్పీగా రావడం కోసం. అలానే మైదా పిండి, నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయని ఇలా రసం తీసేసి అందులో కలిపేసి ఈ పౌడర్లు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కరివేపాకు వేసి కలుపుతున్నాను నేను. చూడండి, ఇలా చక్కగా మొత్తం చికెన్ ముక్కలన్నిటికీ మనం వేసిన మసాలాలన్నీ పట్టేలాగా ఒకసారి కలుపుకొని తర్వాత లాస్ట్లో పచ్చిమిరపకాయ చీలికల్ని యాడ్ చేస్తున్నాను. ముందే యాడ్ చేస్తే ఏంటి అంటే చేయి మొత్తం మండుతుంది, అందుకని చెప్పి ఇలా యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక అరగంట నుండి రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచితే ఏంటి అంటే ఆ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేసి చికెన్ బాగా రోస్ట్ అవుతుంది మనం డీప్ ఫ్రై చేసినప్పుడు. ఇలా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు ఒక్కొక్కటిగా తీసి నేను అందులో వేస్తున్నాను. ఒక్కొక్కటి సపరేట్గా తీసుకొని వేసుకోండి. మనం చికెన్ షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడే చిన్న చిన్న పీసెస్ లాగా తెచ్చుకుంటే చాలా త్వరగా మనకు ఫ్రై అవుతుంది, అలానే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఎప్పుడైనా సరే ఇలా చికెన్ పకోడీ చేసుకోవాలి అన్నప్పుడు బోన్లెస్ ప్రిఫర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కుక్ అయినప్పుడు చాలా బాగుంటుంది. ఫ ఇవి ఇలా ఫ్రై చేసేటప్పుడు అంటుకుపోయాయి ఒకదానికొకటి అని ఫీల్ అవ్వాల్సిన పని లేదండి, కంగారేం లేదు. కుక్ అయ్యే కొద్దీ సపరేట్ అయిపోతుంది ఒకదానికొకటి. ఇలా మెల్లిగా తిప్పుకుంటూ మంచిగా సిమ్లో మీడియంలో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ చూసారంటే మీరు ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు, కానీ కలర్ చూడండి మెల్లిగా చేంజ్ అవుతూ వస్తుంది. ఇలా అన్నీ ఒకసారి వేగిపోయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుంటే వేడి వేడిగా చికెన్ పకోడీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇందులో మనం కావాలి అనుకుంటే జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు.
లేదంటే వర్షం పడ్డప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉల్లిపాయ, నిమ్మకాయ కొంచెం పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ పకోడా మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలానే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.